மார்கழித் திங்கள் மதி நிறைந்த அந்நாளால் நீராடப் போதுவீர் போதுமினோ நைரிலையீர். சீழ்முகிழ்ம் ஐப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேள் கொடுந்தோளிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோ ரெம்பாவாய். మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. త్రుంచి కోర్కెలు రంగనాథుని తలచుకొనుడి సుదతులారా. త్రుంచి కోర్కెలు రంగనాథుని తలచుకొనుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. రోజు రోజుకు పెరుగు చంద్రుడు వెండి వెన్నెలల కురియసాగెను. శుభములనిచ్చును శుక్లపక్షము మాట వినుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. మించనీయక తూర్పు వెలుగును స్నానములకై తరలి వెలదాం. బద్ధకాన్నే వదిలిపెట్టి మేలుకొనుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. రవి సుధాకరలోచనుండై జగతి కావగా వచ్చెనమ్మ. మనోనేత్రం రవిని తెరిచెను వేగచనుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. నందగోపుని ముద్దు బిడ్డగా వెలసనమ్మా నందవ్రజమున నీలమేఘ శ్యాముడమ్మ తెలుసుకొనుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా.
యశోదమ్మకు ముద్దు పట్టిని బాలసింహుని చూడరమ్మ. నందనందను వ్రతము చేయగా బయటపడుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. నమ్ముకొనుడి నారాయణుని పరను ఇచ్చే వాడతండే. నమ్ముకొనుడి నారాయణుని పరను ఇచ్చే వాడతండే. బద్దకించక కంకణాలను కట్టుకొనుడి సుదతులారా. బద్దకించక కంకణాలను కట్టుకొనుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. త్రుంచి కోర్కెలు రంగనాథుని తలచుకొనుడి సుదతులారా. మంచి మాసము మార్గశీర్షము తెలుసుకొనుడి సుదతులారా. తెలుసుకొనుడి సుదతులారా. తెలుసుకొనుడి సుదతులారా.
మా రత్నలహరి టీవీ ఛానల్ వీడియోలు మీకు నచ్చితే మా ప్రగతికి ప్రయత్నించండి, ప్రమోదించండి. మా వీడియోలు వినడమే కాదు, మంచి విషయాలు ఉంటే మననం చేసుకోండి. మంచి అంశాలు మనసుకు నచ్చినప్పుడు, మది మెచ్చినప్పుడు తప్పకుండా స్పందించండి. కృతజ్ఞతగా మరుపలుకు పలకండి, మర్చిపోకండి. మీ మదిలోని భావన తెలపండి, అభినందించండి, ఆశీర్వదించండి, ఆత్మీయత పంచుకోండి. మా రత్నలహరి టీవీ ఛానల్తో సహకరించండి, సహాయం చేయండి. కవులకు, కవయిత్రులకు, రచయితలకు, గాయకులకు, గేయకులకు, సాహితీ ప్రియులకు, యువతకు వినమ్రమైన విన్నపం. మా సహాయాన్ని, సహకారాన్ని పొందండి. ఉన్నత శిఖరాలను అధిరోహించండి. మీ ప్రగతే మా జగతి. మరవకండి. మంచి మనసుతో రత్నలహరి టీవీ ఛానల్ను దీవించండి. రత్నలహరి టీవీ ఛానల్ కార్యక్రమాలు చూస్తున్న, వింటున్న శ్రోతలందరికీ మా అభినందన చందనం, అభివందనం. మీ సలహాలు, సూచనలు మాకెంతో అవసరం. సర్వే జనా సుఖినో భవంతు.